వందేళ్లు వినియోగించుకునేలా భూభారతి వెబ్సైట్ ఉండాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. రేపు భూభారతి పోర్టల్ను జాతికి అంకితం చేయనున్నట్లు వెల్లడించారు. రాష్ట్రంలో భూమికి భద్రత కల్పించడమే ధ్యేయంగా భూభారతి చట్టం పోర్టల్ను అందుబాటులోకి తెస్తున్నట్లు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి స్పష్టం చేశారు.
ప్రతిష్టాత్మకంగా తీసుకున్న భూభారతి పోర్టల్ను రాష్ట్ర ప్రభుత్వం సోమవారం ప్రారంభించనుంది. తొలుత ఎంపిక చేసిన 3 మండలాల్లో పైలట్ ప్రాజెక్టుగా ప్రారంభించాలని ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయించారు. ఈ నేపథ్యంలోనే హైదరాబాద్ జూబ్లీహిల్స్లోని నివాసంలో సీఎం రేవంత్ రెడ్డి అధికారులతో సమీక్ష నిర్వహించారు. సామాన్య రైతులకు సైతం అర్థమయ్యేలా అత్యంత సరళంగా, పారదర్శకంగా భూభారతి వెబ్సైట్ ఉండాలని దిశానిర్దేశం చేశారు. రానున్న 100 ఏళ్ల పాటు వినియోగించుకునేందుకు వీలుగా అత్యాధునికంగా సైట్ ఉండాలని స్పష్టం చేశారు. భద్రతాపరమైన సమస్యలు రాకుండా పగడ్బందీగా ఫైర్వాల్ ఉండాలని, నిర్వహణ బాధ్యతను విశ్వసనీయ సంస్థకు అప్పగించాలని సీఎం ఆదేశించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి భూభారతి చట్టం పోర్టల్ను ప్రజలకు అంకితం చేస్తారని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. సచివాలయంలోని తన ఛాంబర్లో పొంగులేటి శ్రీనివాసరెడ్డి భూభారతిపై మీడియాతో ఇష్టాగోష్ఠిగా మాట్లాడారు. అందరి భూములకు భద్రత కల్పించడమే ప్రధాన ధ్యేయంగా భూభారతి చట్టం పోర్టల్ను అందుబాటులోకి తెస్తున్నామని తెలిపారు. తొలుత 3 జిల్లాల్లోని 3 మండలాల్లో ప్రయోగాత్మకంగా భూభారతి చట్టాన్ని అమలు చేసి జూన్ 2 నాటికి రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేస్తామని తెలిపారు. పైలట్ ప్రాజెక్టుగా ఎంపిక చేసిన గ్రామాల్లో తనతో పాటు సహచర మంత్రులు పర్యటించి వివరాలు తెలుసుకుంటారని పొంగులేటి పేర్కొన్నారు. కలెక్టర్ల ఆధ్వర్యంలో అవగాహన సదస్సులు నిర్వహిస్తామని, ఎంఆర్ఓ స్థాయి నుంచి సీసీఎల్ఏ వరకు 5 స్థాయిల్లో అధికారాలు వికేంద్రీకరణ చేశామని వివరించారు. ప్రజల నుంచి వచ్చే ఫిర్యాదుల సంఖ్యకు అనుగుణంగా ట్రైబ్యునల్స్ ఏర్పాటు చేస్తామని, సమస్యలు తగ్గితే వీటి సంఖ్య కుదిస్తామన్నారు. ధరణిలో 33 మాడ్యూల్స్ ఉండగా ప్రస్తుతం 6కు తగ్గించామని, దీంతో పోర్టల్ సులభతరంగా ఉంటుందన్నారు. ధరణి తెచ్చిన సమయంలో 4 నెలలు రిజిస్ట్రేషన్లు నిలిపివేశారని, ఇప్పుడు ఆ పరిస్థితి లేకుండా క్రమంగా పోర్టల్ను అభివృద్ధి చేస్తున్నట్లు పొంగులేటి పేర్కొన్నారు. సాంకేతిక అంశాలతో అత్యాధునిక పోర్టల్ వెర్షన్ను అందుబాటులోకి తెచ్చే ప్రయత్నాలు సాగుతున్నట్లు పొంగులేటి తెలిపారు.
తెలంగాణ రాష్ట్రంలో భూములున్న ఆసాములతో పాటు ప్రభుత్వ స్థలాలను పరిరక్షించే దాంట్లో భాగంగా ఈ భూభారతి చట్టం సామాన్య ప్రజలకి, భూములున్న ప్రతి ఒక్కరికి భద్రతతో పాటు భరోసాని కల్పించే విధంగా ఈ చట్టంలో అనేక విప్లవాత్మకమైన అంశాలని, దేశంలోని అనేక రాష్ట్రాల్లో చట్టాలని క్రోడీకరించి తయారు చేసిన ఈ భూభారతి 2025 చట్టం తప్పకుండా తెలంగాణలో ఉన్న రైతులకి, భూములున్న ఆసాములకి భరోసా, భద్రత కల్పించే విధంగా ఈ చట్టం ఉపయోగపడుతుందని, రాబోయే రోజుల్లో ప్రతి అంశాన్ని అడ్రస్ చేసే విధంగా, ప్రతి అంశానికి ప్రతి విషయానికి మార్గం చూపే విధంగా ఈ చట్టాన్ని పొందుపరచబడింది. కాబట్టి ఏ ఒక్కళ్ళు ఎవరు ప్రవోక్ చేసినా మీరు అభద్రతకు లోనవసరం లేదు అని రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రిగా తెలంగాణ రాష్ట్ర ప్రజానికానికి, ముఖ్యంగా భూములున్న ఆసాములకి తెలియజేస్తూ.
అధికారంలోకొస్తే ధరణిని బంగాళాఖాతంలో కలుపుతామనే హామీని విశ్వసించే ప్రజలు కాంగ్రెస్ కు అధికారం కట్టబెట్టినట్లు పొంగులేటి వివరించారు. 2029 శాసనసభ ఎన్నికలకు భూభారతి చట్టం రెఫరెండమని శాసనసభలోనే ప్రకటించారని, ఇప్పుడు కూడా కట్టుబడి ఉన్నట్లు తెలిపారు. గతంలో రాత్రికి రాత్రే ఇద్దరు వ్యక్తులు కలిసి చట్టం రూపొందిస్తే తమ ప్రభుత్వం రైతులు, మేధావులు, నిపుణులతో చర్చించి చట్టం తెచ్చినట్లు వివరించారు. భూభారతి అమల్లోకొచ్చాక ధరణి ముసుగులో జరిగిన భూ అక్రమాలపై ఫోరెన్సిక్ ఆడిట్ చేయిస్తామని పునరుద్ఘాటించారు. కొంతమంది ఉద్దేశపూర్వకంగా పోర్టల్ను స్ట్రక్ చేయాలని భావిస్తున్నట్లు తమకు సమాచారం ఉందన్నారు. అలాంటి వారిపై తగు చర్యలు తీసుకోవడానికి ఇప్పటికే సీఎం పోలీసు అధికారులను ఆదేశించారని తెలిపారు. వచ్చే నెల మొదటి వారంలో గ్రామ రెవెన్యూ పాలనా అధికారులను అందుబాటులోకి తెస్తామని పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు.